బులెటిన్లో Breaking News చూస్తున్నాం. చిత్తూరు జిల్లాలో కుంకి ఏనుగుల ఆపరేషన్ సక్సెస్ అయింది. దారి తప్పిన పంట పొలాలపైపు వచ్చినటువంటి ఏనుగుల మందను తిరిగి అడవిలోకి మళ్లించాయి కుంకి ఏనుగులు. పలమనేరు అటవీ ప్రాంతంలోని టేకు మంద వైపు అడవి ఏనుగులు వచ్చాయి. ఇక సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు దారి తప్పిన ఏనుగుల మందను కట్టడి చేసేందుకు కుంకి ఏనుగులను తీసుకొచ్చారు. ఇక అడవి ఏనుగులను కృష్ణ, జయంత్, వినాయక్ అనే కుంకి ఏనుగులు అడవి వైపు మళ్లించాయి.
కిరణ్ పోతున్నాడా సార్? నువ్వు విన్నావా? ఇంకా ఆడెవరు? రాజశేఖర్ పోతున్నాడా? రంజిత్.
కుంకి ఏనుగుల ఆపరేషన్ సక్సెస్ అయింది. దారి తప్పినటువంటి అడవి ఏనుగుల మందను కుంకి ఏనుగులు మళ్లీ అడవిలోకి దారి మళ్లించాయి. చిత్తూరు జిల్లాలో కుంకి ఏనుగులు చేపట్టిన ఆపరేషన్ సక్సెస్ అయింది. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి,
మాధవి, నిజానికి గడిచిన వారం రోజులుగా పలమనేరు అటవీ సరిహద్దు ప్రాంతాల్లో దాదాపు 8 ఏనుగుల మంద జనావాసాల సమీపంలో సంచరిస్తూ చివరకు పంటలకు నాశనం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వాటిని తిరిగి మచ్చిక చేసుకుని అడవిలో మళ్లించేందుకు ఒక్కసారిగా అటవీ శాఖ ఆపరేషన్ గజాకు శ్రీకారం చుట్టి ఇందులో భాగంగానే కుంకి ఏనుగులను ఏదైతే ఇప్పటికే మా శిక్షణ ఏనుగులు ఉన్న ఏనుగుల్ని రంగంలోకి దించి వాటిని అంతా ఏదైతే జనావాసంలోకి వచ్చిన ఏనుగుల్ని తిరిగి అడవిలోకి మళ్లించే ప్రయత్నం నిన్నటి నుంచి కొనసాగుతోంది. అయితే ఈ ప్రయత్నం ఈవేళ సక్సెస్ఫుల్ గా కొనసాగింది. మొత్తంగా మా వద్ద ఉన్న ఒక 3 కుంకి ఏనుగులు కృష్ణ, జయంత్, వినాయక్ ఈ 3 కూడా ఈ ఆపరేషన్ లో ఈ అర్ధరాత్రి వేళ రంగంలో దిగాయి. ఈ 3 ఏనుగులు కూడా దారి తప్పిన 8 ఏనుగుల్ని మచ్చిక చేసుకుని వాటిని చాలా జాగ్రత్తగా తిరిగి అడవిలోకి మళ్లించి తిరిగి వాటిని అడవిలో పంపించిన తర్వాత ఈ 3 ఏనుగులు మళ్ళీ వెనుదిరిగాయి. అంటే మొత్తంగా ఏదైతే ఉందో ఈ కుంకి ఏనుగులకు సంబంధించిన లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం నెరవేరే దిశగా ఈ కుంకి ఏనుగులు పనిచేస్తున్నాయి. ఏదైతే మొదటి ఆపరేషన్, ఇందులో ఒక ఏనుగు ఇటీవల కర్ణాటక నుంచి మనకు లభించింది.
okay, right, thank you Murali.
పవన్ కళ్యాణ్ వెళ్ళి